నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు పంచాయతీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ పార్టీ పది సంవత్సరాలు ఉండి ఆదిలాబాద్ను అభివృద్ధి చేయలేదని, ఈ ప్రాంతానికి ఇవ్వాల్సిన కేంద్ర విశ్వవిద్యాలయం ఇవ్వలేదని అన్నారు. రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని మార్చేయాలని ఈ బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తుందని, బడుగు బలహీన వర్గాలకు బీజేపీ పార్టీతో ముప్పు ఉన్నదని విమర్శించారు. మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి ఆత్రం సుగుణాకి భారీ మెజారిటీ గెలిపించాలని ఆమె తెలిపారు.
స్వాగతం సుస్వాగతం. ముధోల్ మాజీ
మోడీ ప్రభుత్వం ఏం చేసిందో మీ అందరికి తెలుసు. గత పదేళ్ళుగా తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో మీ అందరికి తెలుసు. కేసీఆర్ ఏం చేసిండో ఈరోజు పండుగ ఈరోజు సీతక్క గారికి, ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారికి మరియు ఈరోజు ఈరోజు ఆత్రం సుగుణ గారి గెలుపు కొరకు లోకేశ్వర మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం చేసిన.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సభ మనం నిర్వహిస్తున్నాం. ఈ సభకు ముఖ్య అతిథిగా మన మంత్రి మంత్రివర్యులు మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల్ గారు, అదేవిధంగా.
ఒక ప్రశ్నించే గొంతులాగా పార్లమెంటుకు పంపి పంపిస్తారనేసి గొప్ప ఒక ఆశయంతో వచ్చాను. నన్ను నమ్మండి, మమ్మల్ని నమ్మండి, దయచేసి తప్పకుండా మీ మధ్యలో ఉంటామనేసి మరి సేవ చేయడానికి రావడం జరిగింది. నా సేవలు ఉపయోగించుకుంటారనేసి ఒక్క అవకాశం ఇస్తారనేసి నేను కోరుకుంటున్నా. ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడిబిడ్డకు. మీ మధ్యలో ఉండి ఉంటూ మీ సమస్యలు భాగస్వామిని తప్పకుండా అవుతాననేసి.
రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని పేరు పేరున కోరుతా ఉన్నాము. ఇప్పుడు మరి ముధోల్లో బీజేపీ ఎమ్మెల్యేలు, గతంలో బీజేపీ ఎంపీ గెలిచి బీజేపీ పది సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఈ ప్రాంతానికి ఏం చేయలేదు, నష్టమే చేసిర్రు. ఈ ప్రాంతానికి ఇస్తానన్న కేంద్రీయ విద్యాలయం ఇవ్వలేదు, ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కి ఇస్తానన్నటువంటి రైల్వే లైన్ ఇవ్వలేదు, తెరిపిస్తానన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ తెరిపించలేదు. పైనుంచి రాబోయే కాలంలో రాజ్యాంగమే మార్చేసి బడుగు బలహీన వర్గాలకు, పేదలకు మరి మరింత పేదరికంలో తీసుకొచ్చే ఒక కార్పొరేట్ కంపెనీల వ్యవస్థను మోడీ మోస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయి గుర్తు కోటేయాలని కోరుతా ఉన్నాం మాత్రం సుగుణకు. అదే విధంగా అక్కడక్కడ మరి కొంతమంది మిల్లర్లు ఓవర్ యాక్షన్ చేస్తా ఉన్నారు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా ఎక్కడ కూడా పాడి పాడి మిల్లర్లలో మిల్లు రైస్ మిల్లు దగ్గర తీసుకుపోయి కటింగ్ చేసేది లేదు. ఏమన్నా ఉంటే కొనుగోలు కాడ మంచి చెడు మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టుగా లారీలలో తీసుకెళ్లి కటింగ్ చేస్తా ఉన్నట్టుగా కొంత మా దృష్టికి వస్తే.